నేనే ఉంది అంటున్నా.
ఎంత కడతా అన్న?
52 కడతానప్ప.
52కు. ఆ మనిషి ఏం చెప్తున్నాడు?
ఆ మంచి 60 అంటాడు.
60. 60.
60.
ఎన్న 52 కడుతున్నాడా?
నువ్వేం చదువుతున్నావు? పట్టుకో పట్టుకో
ఎవరు నీకేనన్నా అడిగేది? ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నది? నీది కదా? ఎంత కొన్నావు అన్నది బాయ్? ఎంత కొన్నావు ఇది? 48,000 వేలకైతే కొన్నాడంట దూడది. ఏం చెప్తున్నావు?
65 చెప్తున్నా.
65. ఇదేనా దూడ? ఎన్ని ఇచ్చారన్న పాలు ఇది? 3, 2.5. రైతులా? ఏ ఊరు మంది? ఆత్మకూరు. ఎంత కడుతున్నారు? ఆ? ఏం చెప్తున్నావు తాత?
65నా.
65. ఎన్ని నెలలు సూడి? సూడి ఎన్ని నెలలు? 8 నెలలు సూడి. మరి తొలితా అది? తొలిసూరు పడ్డా? 85,000. 85ఆ?
55. 65.
65ఆ? ఇది ఎంత కడుతున్నారు? 60, 60 కడుతున్నారా? ఎవరు పెద్ద మంది? పేరూరు. తొలిసూరు పడ్డా. ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా?
58 చెప్తున్నా.
58. ఎన్ని నెలలు సూడి?
వారమే టైం దీనికి.
వారానికి ఇంతదే?
చూసుకో, వెనక పెట్టుకో. ముందు కాదు పెట్టేది, వెనక చూడు.
మక్కలు తగ్గినాయిలే.
58. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 45కా? ఎంతకైతే ఇస్తావు పెద్ద?
నేను 50కి అట్లా ఇద్దాం.
50కి పోయి అటో ఇటో. ఫ్రెండ్స్, 60,000కి అయితే కొన్నారంట ఇది. ఇది 55,000కి అయితే కొన్నారు రైతు. డబ్బులు ఇక్కడ కట్టేస్తున్నారు.
52,000 ఉన్నా.
52? 52 నువ్వేనా కొనింది?
లేదు, నేను అమ్మినా.
అమ్మినావు. ఏం చెప్పింటే ఫస్ట్ ఇది?
ఫస్ట్ 63 చెప్పింది.
63 చెప్పింటే 52కి ఇచ్చినావు. ఇదేనా దూడ?
ఏ అంత ఈడే ఎత్తుకుంటాడు.
46,000 అయితే చెప్తున్నాడు దీన్ని. ఏం చెప్తున్నావు ఇది? అది ఎర్రది నీది కదా? పెద్ద నీదేనా ఇది? ఏం చెప్తున్నావు? 56. ఇదేనా దూడ? ఎన్ని ఇస్తుంది పాలు అది? మూడు, నాలుగా? ఎంతకు ఏమన్నా అడుగుతున్నారా? ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు? ఎంతకైతే ఇస్తావు? 50కి ఇస్తావా?
50 కాదు, 54, 55 కడతాం.
ఎట్లా అడుగుతారులే 54కి?
జరగకుండా వద్దులే.
ఏం చెప్పినావు అన్నది? 50. ఎన్ని నెలలు సూడి? 6 నెలలు సూడి. కొన్నావనా? కొన్నావా? అమ్మేదేనా? ఏం చెప్పినావు అది? 43. ఇది కొన్నావా? ఎంత కొన్నావు పెద్ద? 25,000. 25,000కి అయితే కొన్నారు రైతు. ఎంత, ఓ వారం ఉంటుందా దూడ?
ఎక్కువ ఉంటుంది.
ఎక్కువైంది. యా ఊరు మంది?
ముద్దులాపురం.
ఏం చెప్పినారు ఫస్ట్ ఇది?
ఫస్ట్ 31 చెప్పింది.
31. 25 కొన్నావా? ఓ 2 లీటర్లు ఇస్తుందా పూటకి ఇది?
ఎన్ని ఇస్తుందన్నా, వాళ్ళు అన్నారు 2.5, 2 అన్నారు.
ఓ రెండు, సాయంత్రం లీటర్ ఇచ్చాము. డైలీ 3, 3.5.
మనం అనుకున్నట్లు కాదు కదా.
ఇది మీదేనా?